రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అవుతున్న సందర్భంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు 2024 కళాయాత్ర కార్యక్రమాన్ని మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టరేట్ కార్యాలయం వద్ద అదనపు కలెక్టర్లు రాధిక గుప్తా, విజయేందర్ రెడ్డి లు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాపాలన పై కళాయాత్ర కార్యక్రమాన్ని ఊరూరా తిరుగుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పతాకాలపై ప్రచారం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కళాయాత్ర కార్యక్రమం ద్వారా జిల్లాలోని 114 లొకేషన్లో తిరుగుతూ సంవత్సరం పూర్తి చేసుకున్న ప్రభుత్వంపై ప్రచారం చేయడం జరుగుతుందన్నారు. ఈ డిపిఆర్ఓ స్వర్ణలత, కళాయాత్ర టీం హెడ్ బాలు, అర్జున్ రావ్, అధికారులు.
ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, వచ్చింది రేవంతన్న ముఖ్యమంత్రి పాలన. ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, వచ్చింది ముఖ్యమంత్రి రేవంతన్న పాలన. ఇందిరమ్మ కలలు కన్న ప్రజల కొరకు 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 పాలన. ఆరు గ్యారంటీల అభయహస్తము నేడు ప్రజాపాలన, బలబల ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, వచ్చింది ముఖ్యమంత్రి రేవంతన్న పాలన. పాలన, ఇందిరమ్మ పాలన, వచ్చింది ముఖ్యమంత్రి రేవంతన్న పాలన. ఇందిరమ్మ కలలు కన్న ప్రజల కొరకు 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 పాలన. ఆరు గ్యారంటీల అభయహస్తము నేడు ప్రజాపాలన, ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, వచ్చింది ముఖ్యమంత్రి రేవంతన్న పాలన. పాలన, ఇందిరమ్మ పాలన, వచ్చింది ముఖ్యమంత్రి రేవంతన్న పాలన. మహాలక్ష్మి పథకంతో 2500 ఆర్థిక సహాయం మహిళలకు అందించును. ఆర్థిక సహాయం మహిళలకు అందించును. ఆర్థిక సహాయం మహిళలకు అందించును. ఆధార్ కార్డు చూపిస్తే సాగును ప్రయాణము, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఆనందం.
7th వరకు మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటై 1 ఇయర్ అయిన సందర్భంగా ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మన జిల్లాలోని 114 లొకేషన్లో మనం ప్రజాపాలన ఈ కళాకారులతోని ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. సో ప్రతిరోజు ఒక్కొక్క అంశం మీద మన ఈ సంవత్సరంలో మనము ఏదైతే కార్యక్రమం ప్రభుత్వం ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, లేదా గృహలక్ష్మి, గృహజ్యోతి, లేకపోతే రుణమాఫీ, రైతు రుణమాఫీ కానీ, లేకపోతే అదర్ ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, ఇందిరమ్మ హౌసెస్ గురించి కూడా జీవో ఇచ్చినారు కదా, వీటన్నిటి మీద ప్రజలకు తెలియజేయడానికి, అలాగే ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ రకంగా ఉన్నాయో వాటి గురించి మనం మన జిల్లాలో అన్ని లొకేషన్లో ఈ రోజు నుంచి డిసెంబర్ 7 వరకు డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
Bhavana News Channel, please like, share, subscribe.